తో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్ తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
ఖమ్మంలోకి అక్రమంగా చొరబడ్డ బంగ్లాదేశ్ యువకులు తెల్లవారుజామున స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకుని పారిపోయారు. ఇటీవల ఆపరేషన్ స్టైల్ పేరుతో పోలీసులు నిర్వహించిన సర్వేలో బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా చొరబడ్డ పలు కుటుంబాలను గుర్తించి జైలుకు తరలించారు. ఇవాళ జిల్లా కలెక్టర్ ముందు హాజరు పరచవలసి ఉండగా నేడు భారత్ బంద్కు పిలుపు ఇవ్వడంతో రేపటికి వాయిదా వేశారు. ఈ క్రమంలో పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకొని పారిపోయి ఓ ఇంట్లో అక్రమంగా చొరబడి దాచుకోగా స్థానికులు దొంగలేమో అనుకొని నిర్ధారించారు. వారిని విచారించగా పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకొని వచ్చామని తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆ నలుగురు యువకులను మరలా అర్బన్ పోలీస్ స్టేషన్కు తరలించారు.
చేయబాకండి నన్ను ఎందుకు చూసి షేర్ చేస్తారు చెప్పండి. జనాలు ఇండ్లలో భయపడుతున్నారు.
चलो जाओ, चलो जाओ, साथ का जाओ, क्या भी नहीं जाओ।
ఖమ్మంలోకి అక్రమంగా చొరబడ్డ బంగ్లాదేశ్ యువకులు తెల్లవారుజామున స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకొని పారిపోయారు. ఇటీవల ఆపరేషన్ స్మైల్ పేరుతో పోలీసులు నిర్వహించిన సర్వేలో బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా చొరబడ్డ పలు కుటుంబాలను గుర్తించి జైలుకు తరలించారు. ఇవాళ జిల్లా కలెక్టర్ ముందు హాజరుపరచవలసి ఉండగా నేడు భారత్ బంద్కు పిలుపునివ్వడంతో రేపటికి వాయిదా వేశారు. ఈ క్రమంలో పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకొని పారిపోయి ఓ ఇంట్లో అక్రమంగా చొరబడి దాచుకోగా స్థానికులు దొంగలేమో అనుకుని నిర్బంధించారు. వారిని విచారించగా పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకొని వచ్చామని తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆ నలుగురు యువకులను మరలా అర్బన్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, మనం చూడొచ్చు ఖమ్మం నగరంలోని బంగ్లాదేశ్ లో చొరబడ్డారని చెప్పేసి కూడా ఒక కలకలం రేపుతున్న పరిస్థితి కాబడుతుంది. గతం చూడొచ్చు, గత వారం కిందట ఆపరేషన్ స్మైల్ పేరుతోటి పోలీసులు సెర్చింగ్ చేశారు. ఇక్కడ దాదాపుగా 3-4 కుటుంబాలు అంటే బంగ్లాదేశ్ నుంచి 20 ఏళ్ల కిందట ఇక్కడికి చొరబాటుగా వచ్చారని చెప్పేసి కూడా పోలీసులు నిర్ధారించిన పరిస్థితి కాబడుతుంది. వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. ఆ రోజే వాళ్ళ అదుపులోకి తీసుకున్న పరిస్థితి కాబట్టి వాళ్ళ దగ్గర ఎలాంటి పాస్పోర్ట్లు కానీ ఎలాంటి వీసా కూడా లేకుంటే ఇక్కడ చొరబాటు ద్వారా వచ్చి ఖమ్మంలో నివాసం ఉంటున్నట్టు తెలుస్తుంది. ఆ కూలి పనులు చేసుకుంటూ అంటే వాళ్ళు ఎవరికి తెలియకుండా చాలా గోప్యంగా వాళ్ళు సపరేట్ గా ఉంటూ వాళ్ళు ఒక కూలి పనులు అవి చేసుకుంటే ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి అయితే వాళ్ళని ఆ పోలీసులు ఆ రోజే అదుపులోకి తీసుకున్నారు. కుటుంబ సంబంధించిన సభ్యులు అయితే వాళ్ళ ఆ యువకులు వాళ్ళకి సంబంధించిన యువకులు నలుగురు కూడా ఉన్నట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే గత 2-3 రోజుల నుంచి కూడా పోలీసులు పూర్తి స్థాయిలో కూడా బంగ్లాదేశీలు ఎక్కడెక్కడ ఉన్నారు ఎక్కడంటే పూర్తి స్థాయి కూడా ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. ఖమ్మంతో పాటు ఆ కొత్తగూడెం జిల్లాలో కూడా దాదాపుగా నలుగురు నుంచి ఐదుగురు కూడా అదుపులోకి తీసుకున్న పరిస్థితి కాబట్టి అయితే ఖమ్మంలో అర్బన్ సంబంధించిన పోలీసులు ఒక నలుగురు యువకుల్ని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళని జిల్లా కలెక్టర్ ఎదుట హాజరుపరచాలి ఉంది. అయితే ఈ రోజు భారత్ బంద్ నేపథ్యంలో ఉదయం పూట పోలీసులు మొత్తం కూడా సిబ్బంది భారత్ బంద్ నేపథ్యంలో విధులు నిర్వహిస్తుండగా స్టేషన్ నుంచి అయితే పరారైన పరిస్థితి కాపాడుతుంది. భక్త రామదాసు కళాక్షేత్రం సమీపంలో ఒక ఇంట్లోకి చొరబడ్డ పరిస్థితి కాపాడుతుంది. నలుగురు కూడా యువకులు చొరబడి దాచుకోవడంతో కూడా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ ఇంటి యజమాని ఉంటారో దొంగలని చెప్పేసి కూడా వాళ్ళని పట్టుకున్న పరిస్థితి కాపాడుతుంది. పట్టుకొని పోలీసులకు సమాచారం ఇచ్చినటువంటి పరిస్థితి కాపాడుతుంది. అయితే ఎవరైతే పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకున్నారో బంగ్లాదేశ్ సంబంధించినటువంటి ఈ నలుగురు యువకులకు అయితే గుర్తించారు. మళ్ళీ వీళ్ళని పోలీసులు అయితే తీసుకెళ్లినటువంటి పరిస్థితి కాబడుతుంది. ఏదైనా పూర్తి స్థాయిలో ఇంకా చాలా మంది కూడా ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే ఏ ఘటన చోటు చేసుకున్నా కానీ వీళ్ళకి ఎలాంటి సంబంధం ఉండదు. ఎందుకంటే ఒక ఆధార్ కార్డు కానీ ఎలాంటి ప్రూఫ్ కూడా లేని పరిస్థితి కాబడుతుంది. వీళ్ళంతా పూర్తి స్థాయిలో కూడా బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇక్కడ చొరబాటుగా ఉంది ఇక్కడ ఉంటున్న పరిస్థితి కాబడుతుంది. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా పదుల సంఖ్యలో కూడా వీళ్ళు ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. దాదాపుగా మనం చూడొచ్చు, ఇప్పటికే పోలీసులు కొంతమందిని అదుపులో తీసుకుని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కాబట్టి మరికొంతమంది దానికి వాళ్ళకి సంబంధించినటువంటి యువకులు మాత్రం పరారులో ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి కానీ వాళ్ళు కూడా ఎవరు కూడా అంటే ఈ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏంటి, మీ పిల్లలు ఎంతమంది, పూర్తి స్థాయిలో వివరాలు అడిగినా కానీ వాళ్ళు ఏది కూడా చెప్పని పరిస్థితి కాబడుతుంది. అయితే కొంతమందిని అయితే అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్ తరలించారు. వాళ్ళు ఇప్పుడు జైల్లో కూడా కొంతమంది ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి కొంతమంది ఎవరైతే బయట తప్పించుకుని ఈ కుటుంబానికి సంబంధించిన కొంతమంది బయట తప్పించుకొని తిరుగుతున్నటువంటి పరిస్థితి కాబట్టి వీళ్ళని కూడా ఒక నలుగురిని అయితే అదుపులోకి తీసుకున్నారు. ఇటు ఖమ్మంతో పాటు కొత్తగూడెంలో కూడా దాదాపు 8 మందిని కూడా అదుపులోకి తీసుకున్న పరిస్థితి కాబట్టి పోలీసు చేరువలో ఉన్నంటే నలుగురు యువకులు తప్పించుకునే ప్రయత్నం చేశారు, తప్పించుకున్నారు కూడా. తప్పించుకుంటే అక్కడ ఖమ్మం సంబంధించిన స్థానికులు వాళ్ళని పట్టుకుని దొంగలని చెప్పేసి కూడా వాళ్ళని కొద్దిగా దేహశుద్ధి చేసైతే ఆ పోలీసులకు అప్పచెప్పినట్టు పరిస్థితి కాబట్టి ఏదైనా పూర్తి స్థాయిలో కూడా దీనిపై ఆ పూర్తిగా ఎంక్వైరీ కూడా చేస్తామని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి పోలీసుల నిర్లక్ష్యం వల్ల వీళ్ళు పరారయ్యారు. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు ఆ బంగ్లాదేశీయులు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ లాకప్ లో ఉండాలి. లాకప్ లో లేకుంటే ఏ విధంగా బయట ఉంచారు, వాళ్ళు ఎందుకు పారిపోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి దాని మీద కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి జిల్లాకు సంబంధించిన సిపి కూడా చాలా సీరియస్ గా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పూర్తి స్థాయిలో నలుగురు యువకులను అదుపులో తీసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని లాకప్ లో వేయాలి, లాకప్ లాక్ చేసి ఉంచాలి. కానీ వాళ్ళు ఎందుకు బయట వదిలిపెట్టారు, వాళ్ళు ఎందుకు పరారయ్యారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఎంక్వైరీ కూడా జరుగుతున్నట్టు పరిస్థితి కాబట్టి ఈ జిల్లాకు సంబంధించి ఇంకెంతమంది ఆ బంగ్లాదేశీలు చొరపడారనే దాని మీద పూర్తి స్థాయిలో కూడా ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పేసి కూడా ఆ పోలీసులు చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి పూర్తిగా మనం చూడొచ్చు విజువల్ నలుగురు యువకులకు సంబంధించి అంటే గతంలో ఏదైతే అదుపులో తీసుకున్నారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మీడియా ముంగట కూడా ప్రవేశపెట్టినా ఒక ప్రకటన ద్వారా అయితే ఆ పోలీసులు అయితే వెల్లడించినట్టు పరిస్థితి కాబట్టి ఎందుకంటే మీడియాకు చూపెట్టిన పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఇంకా పూర్తిగా జిల్లాలో ఇంకా చొరబాటు ఎక్కడెక్కడ జరిగింది, ఎక్కడ ఎంతమంది ఉంటున్నారు దాని మీద అయితే ఒక ఎంక్వైరీ అయితే జరుగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. Varalakshmi.
Right Naveen, thank you.